C M C M Seethakka Seethakka.
International lab facility. Student lead startups. Great academic exposure. K L, deemed to be university.
Welcome to A B P Desam. Nirmal జిల్లా దిలావర్పూర్ మండల రైతులు మొత్తానికి విజయం సాధించారనైతే చెప్పుకోవచ్చు. ఏడాది పాటు వారు చేసిన ఉద్యమం ఒక ఫలితాన్ని ఇచ్చిందనైతే మొత్తానికి రుజువైంది. ఈ ఉద్యమం మొదటగా అక్కడ ఆ ఇథనాల్ పరిశ్రమ ఏర్పాటు చేసేందుకు వారు పనులు ప్రారంభించగా అక్కడ ఆ పనులు నిర్వహించకుండా అక్కడ ధ్వంసం చేయడం జరిగింది. ఆ తర్వాత అసెంబ్లీ ఎలక్షన్స్ వచ్చాయి. ఆ అసెంబ్లీ ఎలక్షన్స్ టైంలో కూడా మరి అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వారికి హామీ ఇవ్వడం జరిగింది. మేము ఇక్కడ ఇథనాల్ పరిశ్రమను ఏర్పాటు చేయనీయమని చెప్పడంతో అది అలా కాలానుగుణంగా మళ్ళీ యథావిధిగా లోక్సభ ఎన్నికలు కూడా వచ్చాయి. అది కూడా అయిపోయేసరికి కూడా మరి ఈ యొక్క ఇథనాల్ పరిశ్రమ గురించి ఎవరు కూడా పట్టించుకోవడం లేదంటూ వారందరూ కూడా కలెక్టర్ కార్యాలయం చుట్టూ తిరగడం, అదేవిధంగా జిల్లా ప్రజాప్రతినిధులు వారందరికీ కూడా వివిధ రూపాల్లో ఈ యొక్క ఇథనాల్ పరిశ్రమను ఇక్కడ నెలకొల్పవద్దనైతే వారు ప్రదర్శనలు చేశారు, నిరసనలు తెలిపారు, రాస్తారోకో చేశారు. తద్వారా అనంతరం అంటే జూలై ఇరవై నాలుగవ తేదీ నుండి వారు ఒక నిర్ణయానికి వచ్చారు. దిలావర్పూర్ మండలంలోని గుండంపల్లి, సముద్రంపల్లి, కాన్లీ, లోలం ఇతర మొత్తం తొమ్మిది గ్రామాలు ఈ ఇథనాల్ పరిశ్రమ పరిధిలోకి వస్తాయనైతే వారు చెప్తున్నారు. మొత్తం ఈ గ్రామస్తులందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చి జూలై ఇరవై నాలుగవ తేదీ నాడు వారు దిలావర్పూర్ మండల కేంద్రంలోని బస్టాండ్ సమీపంలో రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. ఈ ఇథనాల్ పరిశ్రమ వల్ల చాలా ముప్పు ఉంది, ఇక్కడ ఈ ఈ పరిశ్రమ ఏర్పాటు చేస్తే ఈ ప్రాంతంలో తమ భూములన్నీ కూడా చెడిపోతాయి, పంట పొలాలు కూడా అక్కడ సరిగా పంటలు రావు, మరి అనేక వ్యర్థాల వల్ల మరి కలుషితం అవుతుంది, అక్కడ పొల్యూషన్ ఏర్పడుతుంది, తర్వాత వారందరికీ కూడా అనారోగ్యాన బారిన పడే అవకాశం ఉందనైతే వారందరూ కూడా గ్రహించి ఈ రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తూ వచ్చారు. అయితే ఇటీవల జరిగినటువంటి ఏదైతే ప్రభుత్వం చేపట్టినటువంటి ఇంటింటి సర్వే, కులగణన సర్వే కూడా వారందరూ కూడా నిరాకరించారు. ఈ ఇథనాల్ పరిశ్రమను ఇక్కడ రద్దు చేయమని చెప్తే కానీ తమ యొక్క ఈ యొక్క సర్వే కూడా వారు సహకరించమని అయితే అలా కూడా వారు ఉద్యమించారు. అనంతరం ఈ ఉద్యమం ఇలా కొనసాగిస్తూ వస్తున్నటువంటి తరుణంలో నవంబర్ ఇరవై ఆరవ తేదీ వరకు అయితే మొత్తం నూట ఇరవై ఎనిమిది రోజులు గడిచాయి. ఈ రిలే నిరాహార దీక్షలు కూడా కొనసాగాయి. నవంబర్ ఇరవై ఆరు తర్వాత వారందరూ కూడా మనం ఇలా ఉద్యమాలు చేస్తూనే ఉన్నాం, కానీ ఎవరు కూడా దీని గురించి పట్టించుకోవడం లేదు, ప్రభుత్వం కూడా దీన్ని రద్దు చేస్తామని కేవలం జిల్లా కలెక్టర్ కూడా మాట వరుసకే చెప్తున్నారు తప్ప మరి అధికారికంగా వారు ఏం చేయడం లేదు. మరి పరిశ్రమ ఇలా మెల్లమెల్లగా అక్కడ గోడలు ఏర్పాటు చేయడము, తర్వాత అక్కడ కొన్ని పనులు జరుగుతున్నటువంటి తరుణంలో వారందరూ కూడా ఏకతాటిపై మళ్ళీ ఒక నిర్ణయానికి వచ్చారు. ఏకతాటిపై నిర్ణయానికి వచ్చి అంటే నవంబర్ ఇరవై ఆరో తేదీ నాడే మొదటగా వారందరూ కూడా రోడ్లపైకి వచ్చి ఈ యొక్క ఇథనాల్ పరిశ్రమను ఇక్కడ నెలకొల్పవద్దు, ఈ పరిశ్రమను రద్దు చేయాలి, ఇక్కడ పనులేమి కూడా చేపట్టొద్దు, నిలిపివేయాలని చెప్పేసి అయితే గ్రామస్తులందరూ కూడా మొత్తం ఆ ఇథనాల్ పరిశ్రమకు సమీపంలో ఉన్నటువంటి టోటల్ అన్ని గ్రామాల ప్రజలందరూ కూడా దిలావర్పూర్ మండల రహదారిపై రాస్తారోకో చేపట్టారు. ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా ఈ యొక్క ఆందోళన కొనసాగించారు, వంట వార్పు చేశారు. అయితే ఈ యొక్క ఆందోళన జరుగుతున్నటువంటి తరుణంలో మరి అధికారికంగా వారికి ఒక సమాచారం అయితే చేరవేయాలి, ఇక్కడ మరి వారికి అందరికి కూడా నచ్చ చెప్పేందుకు నిర్మల్ ఆర్డీఓ రత్న కళ్యాణి ఆ యొక్క దిలావర్పూర్ మండలంలో మరి ఆ ఆందోళన చేస్తున్నటువంటి ఆ రైతులు, గ్రామస్తులకు కూడా నచ్చ చెప్పేందుకు వెళ్ళడం జరిగింది. ఈ క్రమంలో అక్కడ ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన రావడం లేదంటూ వారు ఆర్డీఓను కూడా నిర్బంధించడం జరిగింది. ఐదు గంటల పాటు ఆర్డీఓను నిర్బంధించడంతో అక్కడికి రంగంలోకి దిగినటువంటి జిల్లా ఎస్పీ జానకి షర్మిల పోలీస్ సిబ్బందితో అక్కడికి వెళ్ళి మరి ఆ రాత్రి సమయంలో అందరూ కూడా మరి ఎంతో కఠినమైనటువంటి ఆ ఆందోళన జరుగుతున్నటువంటి తరుణంలో వారందరూ కూడా ఆక్రోశానికి గురైనటువంటి సందర్భంలో ఆర్డీఓను అక్కడ నిర్బంధించినటువంటి తీరును అక్కడ గమనించి మరి ఆమె అస్వస్థతకు గురవడంతో జిల్లా ఎస్పీ జానకి షర్మిల అక్కడికి తన యొక్క ధైర్యంతో అక్కడికి ఆ సిబ్బందితో వెళ్ళి అక్కడి నుండి ఆర్డీఓను తీసుకురావడం జరిగింది. బయటకు తీసుకొచ్చి అక్కడి నుంచి ఆసుపత్రికి చేర్పించి మరి ఆమెను అక్కడ చికిత్స అందించారు. అయితే ఈ విధంగా ఆ ఉద్యమం ఆ విధంగా ఉధృతంగా కొనసాగింది. తర్వాత మరుసటి రోజు మరుసటి రోజు ఈ విధంగానే మరి గ్రామస్తులందరూ కూడా ఉద్యమించాలి, ఏదో ఒకటి ప్రభుత్వం నుంచి తేల్చుకోవాలి, ఇక్కడ ఇథనాల్ పరిశ్రమను ఏర్పాటు చేయకుండా అడ్డుకోవాలి, ప్రభుత్వం రద్దు చేసే దిశగానే వారందరూ కూడా ఏదో ఒకటి తేల్చే దిశగానే వారందరూ కూడా రోడ్లపైకి వచ్చారు. అయితే ఎవరైతే ఆర్డీఓ ఆ రోజు రాత్రి ఏదైతే ఆర్డీఓను నిర్బంధించిన సందర్భంలో మరి అక్కడ ఆందోళన చేశారో, మరి అక్కడ ఆ వాహనాన్ని ధ్వంసం చేశారో, ఈ క్రమంలో మరి పోలీసులు వారిని అరెస్టు చేసేందుకు ముంగటికి రాగా మరి ఆ క్రమంలో అక్కడ మరింత ఘర్షణ వాతావరణం ఏర్పడింది. అక్కడ మరి వారందరూ కూడా అరెస్ట్ చేసి తమని తీసుకెళ్ళిపోతున్నారని చెప్పేసి ఆ గ్రామస్తులంతా ఒక్కసారిగా మళ్ళీ రోడ్లపైకి వచ్చి పోలీసులకు ఎదురు తిరిగారు, రాళ్ళు రువ్వారు. ఈ క్రమంలో కొంతమందికి రాళ్ళు కూడా తగిలాయి, జిల్లా ఎస్పీకి కూడా రాయి తగిలింది. దీంతో వారందరూ కూడా వెనుతిరిగి ఇక్కడ మరి ప్రజలు తీవ్ర ఆక్రోశానికి గురై ఉన్నారు. ఇక్కడ మరి ఏం చేసినా మరి ఇక్కడ కుదిరేలా లేదు, ప్రజలను ఏ విధంగా అయినా శాంతింపజేయాలి, ప్రభుత్వానికి ఈ యొక్క సమాచారాన్ని చేరవేయాలనే ఉద్దేశంతో మొత్తానికి జిల్లా ఎస్పీ జానకి షర్మిల అక్కడి నుండి వెనక్కి తగ్గి తమ యొక్క పోలీస్ శాఖ సిబ్బందితో జిల్లా కలెక్టర్కు ఆ యొక్క సమాచారాన్ని చేరవేసే దిశగా మరి అక్కడికి జిల్లా కలెక్టర్ వద్దకు వెళ్ళి మరి అక్కడ ఆ దిలావర్పూర్ మండల రైతులు ఎవరు కూడా మరి ఈ యొక్క సమస్య గురించి అయితే ఏదో ఒకటి తేల్చుకునే దిశగానే వారందరూ కూడా ముందుకు వచ్చారు. అక్కడ ఏం చేసినా అది వర్కౌట్ అయ్యలేదు. వాళ్ళందరినీ కూడా నచ్చ చెప్పాలంటే ప్రభుత్వం నుండి స్పందన వస్తే తప్ప అక్కడ ఏం జరగదు. కాబట్టి ఎలాగైనా ప్రభుత్వం దృష్టికి ఈ యొక్క సమస్యను మరి తీసుకెళ్ళి అక్కడ ఆ గ్రామస్తుల యొక్క ఇథనాల్ పరిశ్రమను రద్దు చేసే దిశగా వరకు క్లారిటీ ఇవ్వాలి అని చెప్పేసి వారందరూ కూడా డిమాండ్ చేసినటువంటి తరుణంలో వారు ఆ జిల్లా కలెక్టర్ ద్వారా మరి ముఖ్యమంత్రికి కూడా ఈ యొక్క సమాచారాన్ని చేరవేయడం జరిగింది. దీనిపై స్పందించిన ముఖ్యమంత్రి వెంటనే మరి ఈ యొక్క ఇథనాల్ పరిశ్రమ అది తమ ప్రభుత్వం అయితే ఏర్పాటు చేయలేదు, ఇది గత ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఆ పనులు ఇప్పుడిప్పుడు మెల్లమెల్లగా కొనసాగుతున్నటువంటి తరుణంలో ఆ పరిశ్రమ ఏర్పాటైతే మరి చాలా ఆ ప్రాంత వాసులందరికీ కూడా అక్కడి రైతులందరికీ కూడా ముప్పు వాటిల్లే అవకాశం ఉంది, అనారోగ్యాలు దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో వారికి ఒక పరిశ్రమ వద్దని వారందరూ నిరసన తెలపడంతో మొత్తానికి సీఎం కార్యాలయం నుండి కూడా మరి సందేశం రావడం జరిగింది. సీఎం కూడా దీనికి సానుకూలంగా స్పందించి ఆ యొక్క ఇథనాల్ పరిశ్రమను రద్దు చేసే దిశగా మీరు అందరికి కూడా వారందరికీ కూడా నచ్చ చెప్పాలి అని చెప్పేసి చెప్పడంతో జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ కూడా వెంటనే ఆ జిల్లా ఎస్పీ జానకి షర్మిలతో అక్కడ ఉన్నటువంటి రైతులను పిలిపించి వారికి సీఎం ఈ విధంగా చెప్పారు. మరి సీఎం కూడా సానుకూలంగా స్పందించి ఈ ఇథనాల్ పరిశ్రమను రద్దు చేసే దిశగా వారు చెప్పమని చెప్పారు. అయితే ఆ పరంగానే తమకు అధికారికంగా చెప్తున్నామని చెప్పేసి అయితే వారికి నచ్చ చెప్పడం జరిగింది. జిల్లా కలెక్టర్ వారికి ఇథనాల్ పరిశ్రమను పనులు నిలిపివేస్తున్నాం, ఆ పరిశ్రమను ఇక్కడ ఏర్పాటు చేయబోమని వారికి చెప్పడంతో ఆ రైతులందరూ కూడా అక్కడికి వచ్చి మరి సంతోషంగా మళ్ళీ తిరిగి వెళ్ళారు. ఈ క్రమంలో అక్కడి నుండి జిల్లా ఎస్పీ జానకి షర్మిలతో పాటు రైతులు కూడా ఆ గ్రామంలోకి వెళ్ళి ఆందోళన రాస్తారోకో చేస్తున్నటువంటి ఆ గ్రామస్తులందరికీ, రైతులకు మరి సీఎం దీనిపై స్పందించి ఇథనాల్ పరిశ్రమను రద్దు చేసే దిశగా కృషి చేస్తామని చెప్పారు. అక్కడ పనులన్నీ కూడా నిలిపివేయాలని చెప్పడంతో ఆ గ్రామస్తులు, దిలావర్పూర్ మండల వాసులందరూ కూడా ఎంతో హర్షం వ్యక్తం చేశారు. ఉదయం పూట పోలీసులను పరిగెత్తించిన వారే తిరిగి ఆ సమయంలో జిల్లా ఎస్పీ జిందాబాద్, ఎస్పీ మేడం జిందాబాద్ అంటూ కూడా మరి నినాదాలు చేస్తూ మేడంను ఎంతో అక్కడ వారందరూ కూడా పొగిడారు. ఆ విధంగా అక్కడ నుంచి ర్యాలీగా వాళ్ళందరూ కూడా కేరింతలతో వారందరూ కూడా నినాదాలు చేస్తూ మరి వారందరూ కూడా ఎంతో సంబరాలు కూడా జరుపుకున్నారు, టపాసులు పేల్చారు. ఇథనాల్ పరిశ్రమ రద్దయిందని వారందరి మొహల్లో ఒక చిరునవ్వు అయితే కనిపించింది. మొత్తానికి ప్రభుత్వం దిగి వచ్చి ఈ యొక్క ఇథనాల్ పరిశ్రమను రద్దు చేసిందని అయితే వారందరూ కూడా ఎంతో సంతోషంలో మునిగి తేలారు. తిరిగి ఉదయం కూడా వారందరూ కూడా ఈరోజు సీఎం చిత్రపటానికి కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. సీఎం వల్లనే ఇక్కడ మరి ఇథనాల్ పరిశ్రమ రద్దవుతుంది. దీనికి సహకరించినటువంటి ఆ యొక్క ఉద్యమకారులందరికీ, గ్రామస్తులందరికీ కూడా వారందరూ కూడా ఎంతో ధన్యవాదాలు కూడా చెప్పారు. జిల్లా ఎస్పీ అదేవిధంగా కలెక్టర్కు కూడా వారందరూ కూడా కృతజ్ఞతలు తెలిపారు. మొత్తానికి ఒక ఈ యొక్క సమస్య అనేది తీరిపోయింది. ఈ యొక్క ఇథనాల్ పరిశ్రమ ఇక్కడ ఏర్పాటు కాదు, ఇక తమకు ఇక్కడ ఎలాంటి ముప్పు ఉండదనైతే ఆ గ్రామస్తులందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇది మొత్తం మీద ఇథనాల్ పరిశ్రమ రద్దు చేసే దిశగా ఆ గ్రామస్తులంతా ఏకతాటిపై వచ్చి ఉద్యమించడం వల్లనే తమ ఉద్యమ ఫలితం అనేది లభించిందనైతే చెప్పవచ్చు.